అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా 10 రూపాయలు మరియు 20 రూపాయల నాణేలు నోట్లు రద్దుపై RBI కీలక నిర్ణయం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఈ విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాలకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక 10 మరియు 20 రూపాయల నాణేలు నోట్లను నిలిపివేస్తారని సోషల్ మీడియాలో పోస్టులు హల్చల్ చేస్తున్నాయి. ఈ వార్తలపై కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఆ వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక ఈ మధ్య కరెన్సీ గురించి అనేక వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. కొన్నాళ్ల క్రితం 500 నోట్లు నకిలీవని, మార్కెట్లోకి అవి వచ్చాయని, అందువల్ల RBI వాటిని బ్యాన్ చేస్తుందని వార్త వైరల్ అయ్యింది. అదేవిధంగా 350 రూపాయల నోట్లు RBI print చేస్తుందన్న విషయం కూడా బాగా వైరల్ అయింది. ఇలాంటి అనేక వార్తలు సోషల్ మీడియాలో రావడంతో ప్రజలు గందరగోళానికి గురవుతున్నారు. సోషల్ మీడియా పోస్టులపై ప్రజల నుంచి ఎదురవుతున్న ప్రశ్నలకు RBI స్పందించాల్సి వస్తుంది. ఎందుకంటే కొందరేమో ఫేక్ కరెన్సీ నోట్లు చలామణిలో ఉన్నాయని, కొందరేమో పెద్ద నోట్లు రద్దు మళ్ళీ చేయబోతున్నారని ఇలాంటి ఆందోళనకు గురిచేసే వార్తలకు ప్రజలు కంగారు పడుతున్నారు. అందుకే RBI నేరుగా స్పందించి నిజానిజాలు బయటపెడుతుంది. ఇక ఇలాంటి అనేక సందర్భాల్లో RBI, కేంద్ర ప్రభుత్వ అధికారులు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ మంత్రులు, ఇతర సిబ్బంది స్పందించి ఫేక్ నోట్ల చలామణి, కొత్త కరెన్సీ ప్రింటింగ్ తదితర విషయాల గురించి, అలాగే వైరల్ అవుతున్న వార్తల గురించి నిజమో కాదో చెప్పారు. ఇప్పుడు మళ్ళీ అలాంటి సందర్భమే మళ్ళీ వచ్చింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 10 రూపాయలు మరియు 20 రూపాయల నాణేలు నోట్లను నిలిపివేస్తారని సోషల్ మీడియాలో పోస్టులు హల్చల్ చేస్తున్నాయి. ఇక ఇదే విషయంపై క్లారిటీ దొరికింది. 10 రూపాయల నోట్లు నాణేలు చలామణిలోనే ఉంటాయని కేంద్రం తెలిపింది. అంతేకాకుండా 10 రూపాయల నోట్లు నాణేలు అవసరమైతే మరికొన్ని ప్రింట్ చేస్తామని ప్రకటించింది. ఇప్పటి వరకు 20 రూపాయల నోట్ల ముద్రణ ఆపలేదని కేంద్రం స్పష్టం చేసింది. సోషల్ మీడియాలో వస్తున్న ఫేక్ న్యూస్ అని చూసి ప్రజలు ఆందోళన చెందవద్దని అధికారులు కోరుతున్నారు. కరెన్సీ విషయానికి సంబంధించి ఎలాంటి విషయమైనా అధికారికంగా ప్రకటన వస్తుందని, ఆ వార్తలు మాత్రమే నమ్మాలని కోరారు. అంతేకాకుండా 20 రూపాయల నాణెం వివరాలను కేంద్రం వెల్లడించింది. ఇప్పటికే చలామణిలో ఉన్న 10 రూపాయల నాణెంలాగే 20 రూపాయల నాణెం కూడా తయారు చేసే ఆలోచనలో ఉన్నట్లు తెలిపింది. మరి కొత్త 20 రూపాయల నాణెం మార్కెట్లోకి ఎప్పుడు వస్తుందో చూడాలి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరి ఎన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.